కదలి రండి తెలుగుదేశ
నాయకత్వం. జై బడేటి, జై జై బడేటి, జై బడేటి, జై జై బడేటి, జై బడేటి, జై జై బడేటి.
తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి
జయప్రదం చేద్దాం నరేంద్ర మోడీ మహాసభను, జయప్రదం చేద్దాం నరేంద్ర మోడీ మహాసభను, జయప్రదం చేద్దాం నరేంద్ర మోడీ మహాసభను. వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి ఎమ్మెల్యే బడేటి చంటన్న నాయకత్వం, వర్ధిల్లాలి ఎమ్మెల్యే, వర్ధిల్లాలి ఎమ్మెల్యే బడేటి చంటన్న నాయకత్వం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
మధ్యాహ్నం 3 గంటలకి ఏదైతే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి అమరావతి పునర్నిర్మాణ శంకుస్థాపనకి ఏదైతే వస్తున్నారో దానిలో భాగంగానే మరి ఏలూరు నియోజకవర్గం నుంచి అందరం కూడా తరలి వెళ్తున్నాం. మరి రమారమి 56 బస్సులు 150 కార్లలో మరి అందరూ కూడా, ఎందుకంటే చాలా ఇక బస్సులు అనేది లేవు, చాలా మంది ఉత్సాహంతో అందరూ కూడా వస్తానని చెప్తున్నారు. ఏదైతే అమరావతి రాజధాని అని చెప్పి తెలుగుదేశం పార్టీ ఒక నినాదంతో 2014లో వచ్చి 15లో ఏదైతే చెప్పిందో, మళ్ళీ దాన్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి అమరావతి కాదన్నప్పుడు 2024లో డెఫినెట్ గా అమరావతి రాజధానిగా ఉంటదని చెప్పి ఒక స్లోగన్ కూటమి ప్రభుత్వం ఇచ్చి దానిలో భాగంగానే మరి వాళ్ళ పునర్నిర్మాణం కోసం మరి మోడీ గారు వస్తున్నారు. దీనిలో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలనేది ఇది అందరికీ కూడా, ఎందుకనంటే ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్రదేశ ప్రజలందరికీ కూడా వచ్చే పరిస్థితి కాదు. ఇప్పుడు ఎవరైతే ఒక జనరేషన్ లో ఉన్నారో ఆ జనరేషన్ లో ఉన్న పీపుల్ ఈ రోజున మా జనరేషన్ లో ఈ అమరావతి కట్టారని చెప్పుకోవడానికి ఒక గర్వకారణంగా ఉంటది. కాబట్టి అందరినీ కూడా ఇందులో భాగస్వాములు ఉంటున్నాం. అది ఒక గర్వకారణం. రేపొద్దున మన పిల్లలకు కానీ, మన మనవలకు కానీ, మన ముని మనవలకు కానీ ఏదైతే మనం చెప్పుకోగలమో, మా పీరియడ్లో మా నాన్నగారి టైంలో అయింది, మా అమ్మగారి టైంలో అయిందని మనం చెప్పుకోగలమో దానిలో భాగస్వామ్యం అవ్వాలని చెప్పి అందరినీ కూడా ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంతో అమరావతికి వస్తున్నారు. ఎండలు అవటం వల్ల ఎవరైతే 50 ఏళ్ళు పైబడిన వాళ్ళందరినీ కూడా వద్దని ఆపుతున్నాం. అయినప్పటికీ కూడా కొంతమంది ఉత్సాహంతో మేము వస్తామంటే పర్వాలేదని చెప్పి వాళ్ళు కూడా వస్తున్నారు. అన్ని సదుపాయాలు కూడా ప్రభుత్వ పరంగా మేము కూడా కార్యకర్తలకు ఏదైతే ఇబ్బంది లేకుండా చూడాలో అన్ని వసతులు కూడా చేయడం జరిగింది. మరి ఉదయం 10 గంటలకే అన్ని బస్సులు కూడా అందరూ కూడా టిఫిన్లు తిని బస్సు ఎక్కడం జరిగింది. వాళ్ళకి స్నాక్స్ కానీ, భోజనం ఏర్పాట్లు కానీ, సాయంత్రం లంచ్ కానీ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ట్రాఫిక్ సమస్య కూడా ఏమీ ఉండకోకుండా ప్రభుత్వం అన్ని చర్యలు కూడా తీసింది. ఈ సభ ఘన విజయం అవుతుందని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
వర్ధిల్లాలి.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో ఏప్రిల్ 15వ తేదీ నుండి సూక్ష్మలోపాల వస్త్రాల మేళా. కంటికి కనిపించని సూక్ష్మ లోపాలు గల వస్త్రాలపై అప్ టు 61% అత్యంత భారీ తగ్గింపు. పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ సారీస్, హ్యాండ్లూమ్ సారీస్, లంగావోణి sets, dress materials, churidars, tops, men's wear, kids wear, bedsheets, shoes, chappals, 1 gram Bentex, gift articles, hand bags, travel bags, handloom furnishings పై అత్యంత భారీ తగ్గింపు. తానుల్లో మిగిలిన జాకెట్ ముక్కలు, సూటింగ్ ముక్కలు, షర్టింగ్ ముక్కలు అత్యంత తక్కువ ధరలకే లభించును. ఈ ఆఫర్ ప్రత్యేక కౌంటర్స్ లో స్టాకు ఉన్నంత వరకు మాత్రమే. విచ్చేయండి Chandana brothers shopping mall, main Bazar, Eluru.
శుభం సంబరం జీవీ మాల్ తో ప్రారంభం. ప్రతి 10,000 రూపాయల షాపింగ్ పై 149 రూపాయలకే డఫల్ బ్యాగ్, 15,000 రూపాయల షాపింగ్ పై 549 రూపాయలకే 20 ఇంచెస్ సూట్ కేస్, 25,000 రూపాయల షాపింగ్ పై 749 రూపాయలకే 24 ఇంచెస్ సూట్ కేస్, 30,000 రూపాయల షాపింగ్ పై 949 రూపాయలకే 28 ఇంచెస్ సూట్ కేస్ పొందండి. ఇంకా షాపింగ్ పై గిఫ్ట్ వోచర్ ఉచితంగా పొందండి. GV mall, Vijay Vihar centre, RR Peta, Eluru.